T S T G Polycet twenty twenty four సంబంధించి ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చి మళ్ళీ సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్ ఇస్తే మళ్ళీ సెకండ్ ఫేజ్లో సీటు వస్తే ఫస్ట్ ఫేజ్ యొక్క సీట్ క్యాన్సిల్ అవుతుందా ఉంటుందా అని స్టూడెంట్స్కి అయితే ఒక డౌట్స్ అయితే ఉండడం జరిగింది. కంప్లీట్గా వీడియో ఎక్స్ప్లెయిన్ చేయబోతా ఉన్నాం స్టెప్ బై స్టెప్ అయితే. ప్రతి ఒక్క స్టూడెంట్స్ అయితే ముందుగా వీడియోకి లైక్ చేసి ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మీలాంటి ఫ్రెండ్స్ కూడా యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రీచ్ అవుతుంది గైస్. ఓకే, సబ్ ఒక లైక్ చేయండి గైస్. ఓకే, ఇక్కడ చూసుకున్నట్లయితే ముందుగా ఏదైతే మనకు మీకు ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చింది, అదేవిధంగా మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేసి ఉన్నారు, అమౌంట్ కట్టి ఉన్నారు. మళ్ళీ మీరైతే సెకండ్ ఫేజ్కి వెబ్ ఆప్షన్ అయితే ఎలిజిబుల్ అయ్యారు. మళ్ళీ సెకండ్ ఫేజ్లో కూడా వెబ్ ఆప్షన్ పెట్టారు, మీకు సెకండ్ ఫేజ్లో మళ్ళీ సీట్ రావడం జరిగింది. మరి సీట్ వచ్చినట్లయితే మరి ఒక ఫస్ట్ ఫేజ్లో వచ్చినటువంటి కాలేజ్ ఏమవుతుందంటే మనకు ఆటోమేటిక్గా మనకైతే క్యాన్సిల్ కావడం జరుగుతుంది. మీ యొక్క సెకండ్ ఫస్ట్ ఫేజ్ యొక్క సీట్ అయితే క్యాన్సిల్ అవుతుంది. మీకైతే సెకండ్ ఫేజ్ యొక్క సీట్ వచ్చింది కదా, దానికి మళ్ళీ మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. మరి స్టూడెంట్స్ ఒక డౌట్ అయితే రావడం జరిగింది, అన్న మరి మేము ఇక్కడ సెల్ఫ్ రిపోర్టింగ్ చేస్తాం కదా, మరి ఫస్ట్ ఫేజ్లో మేము అమౌంట్ కట్టి సెల్ఫ్ రిపోర్టింగ్ చేసాము, మళ్ళీ మాకు సెకండ్ ఫేజ్ కూడా చేస్తాం కదా, మరి ఫస్ట్ పేమెంట్ ఫస్ట్ ఫేజ్ యొక్క సెల్ఫ్ రిపోర్టింగ్ పేమెంట్ ఏమవుతుందని ఒక డౌట్స్ అయితే రావడం జరిగింది. ఆ డౌట్స్ గురించి అయితే నేను ఒకైతే దాని గురించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఫస్ట్ ఫేజ్తో మనం సెల్ఫ్ రిపోర్టింగ్ కట్టినటువంటి పేమెంట్ ఏమవుతుంది, మరి రీఫండ్ అవుతుందా, లేదంటే మళ్ళీ సెకండ్ ఫేజ్లో మీకు సీట్ వచ్చింది కదా అందులోకి ఏమైనా యాడ్ అవుతుందా, దానికి నార్మలైజేషన్ అవుతుందా, మరి ఈ యొక్క స్టెప్ బై స్టెప్ అయితే కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. నేను దీనికోసం అయితే ఒక నేనైతే వీడియో చేయడానికి కొంచెం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తూ ఉన్నాను. ఈ రోజు నైట్ వరకు లేదంటే రేపు మార్నింగ్ వరకు అయితే మీకు క్లారిటీతో మళ్ళీ వీడియో రూపంలో మేము ముందుకు వస్తాను. ఓకే, ప్రతి ఒక్కరు ముందుగా ఏంటంటే ఒకటి ఫిక్స్ కానీ మీకు ఫస్ట్ ఫేజ్లో సీటు వచ్చి మళ్ళీ సెకండ్ ఫేజ్లో సీటు వస్తే ఫస్ట్ ఫేజ్ యొక్క సీట్ క్యాన్సిల్ కావడం జరుగుతుంది. అదే స్టెప్ బై స్టెప్ అయితే ఈ విధంగా గైడెన్స్ వస్తూ ఉంటాయి. ఓకే, అందరికీ నమస్కారం, జై హింద్.